హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈజీగా టేస్టీగా ఈ హెల్దీ అయిన లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ రెసిపీ కోసం అంగన్వాడీలో ఇచ్చే బాలామృతాన్ని 2 కప్పులు తీసుకోవాలి. ఈ బాలామృతం చాలా హెల్దీ అండి. చాలామంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా, అలాగని పిల్లలకి పచ్చిపిండి పెట్టకుండా ఇలా హెల్దీగా టేస్టీగా లడ్డూలు చేసి ఇవ్వండి. రోజుకోటి ఇస్తే చాలా హెల్దీ. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి అరకప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు, పిస్తాపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి అరకప్పు కొబ్బరి తురుము వేసుకోండి. కొబ్బరి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన లడ్డూలు మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొబ్బరి తురుము చక్కగా వేగిన తర్వాత ఇందులోకి 2 కప్పులు దాకా బాలామృతం పిండిని వేసుకోవాలండి. పిండి గరిటెతో తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి పిండి ఏగింది అని తెలియడానికి మంచి వాసన సువాసన వస్తుందండి. అప్పుడు మనకి పిండి కరెక్ట్గా రెడీ అయినట్టు. ఇలా ఫ్రై అయిన పిండిలోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు కాచిన పాలను వేసుకోండి. అలాగే ఇందులోకి అరకప్పు బెల్లం తురుమును వేసుకోండి. కరెక్ట్ కొలత కరెక్ట్గా స్వీట్నెస్ సరిపోతుంది. పిండిలో మనకి షుగర్ ఉంటుంది కాబట్టి అరకప్పు బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వారు 1 కప్ అయినా వేసుకోవచ్చండి. ఈ మిశ్రమం అంతా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే గరిటెతో తిప్పుతూ కలుపుకోవాలండి. ఇలా పెనం నుంచి సపరేట్ అయితే దగ్గర పడిపోయినట్టేనండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. లడ్డూకి చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము 10 నిమిషాలు. వేడిగా ఉంటే చేత్తో తాకలేం కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఈ బాలామృతం పిండిని పిల్లలకి పచ్చిది పెట్టకుండా ఇలాగా ఇంట్లోనే ఇలా హెల్తీగా లడ్డూలు చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. ఈసారి పిండి తెచ్చినప్పుడు పడవేయకుండా ఇలా లడ్డూలు చేసి పెట్టండి. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇవి 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీటిని చేయడం పెద్ద కష్టమేం కాదు, ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసేసుకోవచ్చు.
నాకు ఇక్కడ 2 కప్పుల పిండికి 9 లడ్డూలు వచ్చాయండి. అంతేనండి, బాలామృతం లడ్డూలు రెడీ అయినట్టే. టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఒకటి విరిచి చూపిస్తాను ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది.